Hi, hello, how are you? Welcome to my channel. అక్క ఎలా చేయను, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు రెసిపీ ఏంటో తెలుసా అండి? Cheese balls. అది కూడా మనం పెద్ద పెద్ద 5 స్టార్ హోటల్స్, రెస్టారెంట్లో ఏ విధమైన టేస్ట్ ఉంటుందో అదే విధమైన టేస్ట్తో రుచికరంగా మనము మన ఇంటిలోనే చీజ్ బాల్స్ని చేసుకోవచ్చండి. అది కూడా చాలా ఈజీ పద్ధతిలో. మరి మీకు తెలుసు కదా, నేను అన్నీ చాలా ఈజీ సింపుల్గా నేను చేసి చూపిస్తానని. అదేవిధంగా మీరు కూడా నాకు కామెంట్స్ చేస్తూ ఉంటారు. మరి చీజ్ బాల్స్ ఎలా చేయాలో చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నేను ఒక 250 గ్రామ్స్ అనేది బంగాళదుంపలు తీసుకున్నానండి. వీటిని బాగా ఉడికించి దాని మీద ఉన్న తొక్కనంతటిని మనం తీసేయాలన్నమాట. తొక్కను తీసిన తరువాత మనం ఏం చేయాలో నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనము వీటిని సహజంగా కావాలంటే చేత్తోనైనా బాగా పిసికేయచ్చు. కానీ ఈ విధంగా చేస్తే బంగాళదుంపలు ఎక్కడా కూడా కొంచెం కూడా దుంప దుంపగా ఉండకుండా చాలా స్మూత్ పేస్ట్ లాగా అయిపోతుందండి. అందుకని ఈ విధంగా చేయండి. లేకపోతే మ్యాషర్తోనైనా మనం వీటిని బాగా ముద్దగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా చేసిన దాంట్లో మనం ఏది వేయాలంటే మనకి సీజనింగ్ దొరుకుతుంది కదండి, దానిని ఒక స్పూన్ అనేది వేసుకోవాలి. తరువాత సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలి. తరువాత ఒక 3 గ్రీన్ చిల్లీని సన్నగా కట్ చేసి ఆ తురుమును కూడా వేసుకోవాలి. తరువాత ఒక ఉల్లిపాయ, అంత చిన్న సైజు కాకుండా ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసి దానిని కూడా మనం వేసుకోవాలి. నేనైతే ఒక 2-3 రెసిపీలు చేయడానికి ఒక ఉల్లిపాయలను కట్ చేసుకున్నానండి. తర్వాత మెయిన్ ఐటము మనకి చీజ్ అండి. నేను ఒక చీజ్ని 50 గ్రామ్స్ తీసుకున్నాను. మనము 250 గ్రామ్స్ బంగాళదుంపలు తీసుకున్నాం కనుక 50 గ్రాములు చీజ్ అనేది తీసుకోవాలండి. ఆ చీజ్ని ఈ విధంగా మనము తురిమేసుకోవాలి. ఎందుకంటే బంగాళదుంపలోకి మనం వేసిన చీజ్ అంతా బాగా పట్టేయాలి కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు చీజ్ని తురుముకున్నాం కదా, కొంచెం ఒక్కసారి కొంచెం కలపండి. కలిపిన తర్వాత మళ్ళా చీజ్ని మనం బాగా తురిమేసుకోవాలి. పూర్తిగా మనం 50 గ్రాముల చీజ్ను ఈ విధంగా బంగాళదుంపలోనికి మనం వేసుకోవాలండి. నేను ఇక్కడ నార్మల్ చీజ్ని మాత్రమే వేస్తున్నానండి. మొజరెల్లా చీజ్ అనేది దొరుకుతుంది కదా, అది ఒకవేళ అవైలబుల్గా ఉంటే అది అయినా వేసుకోవచ్చు. నా దగ్గర మొజరెల్లా చీజ్ లేకపోవడం వలన నార్మల్ చీజ్ని నేను వేసానండి. ఇప్పుడు చేతితో నేను బాగా కలిపేస్తున్నాను. ఎందుకంటే మనం వేసిన చీజ్ అంతా బంగాళదుంపలోకి బాగా పట్టాలి కదా, అందుకని చెప్పి తరువాత ఈ విధంగా చిన్న చిన్నగా బాల్స్ కింద చేసుకోవాలి. తరువాత మనం తీసుకున్న చీజ్ని కూడా ఏం చేయాలంటే చిన్న చిన్న ముక్కలుగా మనం కొంచెం కట్ చేసుకుని ఆ చీజ్ ముక్కలను ఏం చేయాలంటే ఈ బంగాళదుంప మిశ్రమం మనం స్టఫ్ చేస్తున్నాం కదా, దాంట్లో ఈ విధంగా మనం పెట్టేసి మళ్ళీ ఉండగా చుట్టేసుకోవాలి. అంటే కొంచెం బంగాళదుంప మనం చేసుకున్న మిశ్రమాన్ని మనం కలుపుకొని దాంట్లో ఒక చిన్న చీజ్ ముక్క అనేది పెట్టుకోవాలి. మొజరెల్లా చీజ్ ఉంటే అదన్నా పెట్టుకోండి. మొజరెల్లా చీజ్ పెట్టుకుంటే చక్కగా సాగుతుంది కూడా. తరువాత మళ్ళా నేను ఒకటి చేసి చూపిస్తున్నానండి. కొంచెంగా ముద్దను తీసుకొని రౌండ్ చేసి మధ్యన చిన్న హోల్గా పెట్టి దాంట్లో మనం చీజ్ని అనేది పెట్టి బాగా మనం ఉండగా చుట్టేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా ఒకటి ఒకటి ఇన్ని ఉండలుగా నేను తయారు చేసుకున్నాను. చూడండి, మనం తీసుకున్న 250 గ్రాముల బంగాళదుంపతో ఇన్ని cheese balls చేసుకున్నాం కదా. ఇది ఎంత కాస్ట్ పడుతుందో కదా బయట రెస్టారెంట్లో కానీ హోటల్లో కానీ వెళ్ళి తింటే. ఇక్కడ నేను కార్న్ఫ్లోర్ని ఒక 100 గ్రామ్స్ తీసుకున్నానండి. 100 గ్రామ్స్ కార్న్ఫ్లోర్లో సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలి. తరువాత బాగా కలిపేసేయాలి. కలిపిన తరువాత మనము వాటర్ అనేది వేసుకుంటూ ఉండాలండి. ఇది చాలా పేస్ట్గా కాకుండా కొంచెం వాటర్గానే ఉండాలి. ఎందుకంటే మనం వేసే చీజ్ బాల్స్కి మంచి కోటింగ్ లాగా ఉండాలి. చూడండి, ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా లిక్విడ్గా మనం తయారు చేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకోవాలి. చూడండి మరొక్కసారి ఈ విధంగా లిక్విడ్ కింద తయారు చేసుకుని ఇప్పుడు మనం చేయాలంటే ఈ చీజ్ బాల్స్ని ఈ కార్న్ఫ్లోర్ని కొంచెం సేపు పక్కన పెట్టేద్దాం. ఒక 15 మినిట్స్ దాకా అలా పక్కన పెట్టి రెస్ట్ ఇద్దాం. తరువాత నేను ఇక్కడ బ్రెడ్ క్రమ్స్ని ఇంటిలోనే తయారు చేస్తున్నానండి. నేను చూపిస్తాను చూడండి. బ్రెడ్ క్రమ్స్ తయారు చేయడం అనేది చాలా ఈజీ. ఇక్కడ నేను కొన్ని బ్రెడ్ తీసుకున్నానండి. దానిని సైడ్స్ ఉంటాయి కదండి, కొంచెం మందంగా ఉంటాయి, బ్లాక్గా ఉంటాయి. సహజంగా వీటిని పిల్లలు తినడానికి ఇష్టపడరు కదా. వీటిని ఈ విధంగా మనం సైడ్స్ నుంచి ఈ విధంగా కట్ చేసేసుకుందాము. ఈ విధంగా కట్ చేసుకొని మనం ఏం చేయాలంటే చాలా ఈజీ అండి. బ్రెడ్ క్రమ్స్ అనేది బయట కొంటే చాలా ఎక్కువ కాస్ట్ కదా. అదే మనము మన ఇంట్లో తయారు చేసుకుంటే చాలా తక్కువ రేటుతో తక్కువగా ఈజీగా మనం తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న ఈ సైడ్ భాగాలని మనం ఏం చేయాలంటే మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలండి. అయితే మనం గ్రైండ్ చేసుకున్నప్పుడు మిక్సీ జార్ అనేది పొడి పొడిగా ఉండాలండి, తడి లేకుండా చూసుకోండి. ఇప్పుడు వీటినన్నింటినీ వేసేసి మనము మిక్సీ పట్టేసుకోవాలి. బాగా పౌడర్ కింద అయిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పౌడర్ కింద తయారైపోయింది.
ఒకవేళ మీకు స్టోర్ చేసుకోవాలంటే దీనిని ప్యాన్ మీద కొంచెం వేయించుకోండి. నేను ఇప్పుడే యూజ్ చేస్తున్నాను కనుక ఆ విధంగానే నేను తీసేసుకున్నాను. ఇప్పుడు చీజ్ బాల్స్ నేను కార్న్ఫ్లోర్లో వేసి ఈ విధంగా మనం తిప్పాలండి. చేతితో కాకుండా ఈ విధంగా బౌల్లోనే తిప్పేస్తే సరిపోతుంది. బాగా కార్న్ఫ్లోర్ పట్టిన తర్వాత వాటిని మనం ఏం చేయాలంటే బ్రెడ్ క్రమ్స్ తీసుకున్నాం కదా, దాని మీద మనం వేసేయాలి. వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ప్లేటుని ఈ విధంగా తిప్పండి. ఎందుకంటే బ్రెడ్ క్రమ్స్ అనేది ఆ చీజ్ బాల్స్కి బాగా పట్టిపోతుంది మనం చేతి పెట్టకుండానే. తరువాత పూర్తిగా బ్రెడ్ క్రమ్స్ అనేది ఉండలకి చుట్టిన తర్వాత ఒకసారి బ్రెడ్ క్రమ్స్ మరొకసారి పై పైన ఈ విధంగా వేస్తూ మనము పక్కన ప్లేట్లోనికి తీసేసుకోవాలి. మళ్ళా నేను చూపిస్తున్నానండి. చీజ్ బాల్స్ని కార్న్ఫ్లోర్లో వేసి ఒక్కసారి బౌల్ని ఈ విధంగా చక్కగా తిప్పండి. కార్న్ఫ్లోర్ ఆ బౌల్స్కి చక్కగా పట్టే విధంగా చక్కగా పట్టిన తర్వాత ఆ బాల్స్ని తీసి బ్రెడ్ క్రమ్స్ మీద వేయండి. బ్రెడ్ క్రమ్స్ మీద వేసిన తరువాత కూడా మనం చెయ్యి పెట్టకుండా ప్లేట్తోనే ఒక్కసారి తిప్పండి. ఆ బ్రెడ్ క్రమ్స్ అనేది ఆ చీజ్ బాల్స్కి బాగా పట్టేసేయాలి. బాగా పట్టిన తర్వాత ఒక్కసారి బ్రెడ్ క్రమ్స్ పౌడర్ని మరొక్కసారి ఆ బాల్స్ మీద వేసే విధంగా చేసి ఒక్కసారి తిప్పండి. అంటే బ్రెడ్ క్రమ్స్ అనేది చీజ్ బాల్స్కి బాగా పట్టాలన్నమాట. బాగా పట్టిన తర్వాత మనము ఒక్కొక్కటి తీసేసి ప్లేట్లో పెట్టేసుకోవడము చాలా ఈజీ కదండి. చాలా సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా పౌడర్ అనేది బ్రెడ్ క్రమ్స్ మీద వేస్తూ పక్కన మనం పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఒక 2 or 3 minutes అనేది రెస్ట్ ఇవ్వాలండి. ఎందుకంటే బ్రెడ్ క్రమ్స్ అనేది చీజ్ బాల్స్కి బాగా పట్టాలి కనుక అందుకని చెప్పేసి వాటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి దాంట్లో నేను ఆయిల్ అనేది వేస్తున్నానండి. 250 ml అనేది, అంటే బాల్స్ మునిగేదాకా మనం ఆయిల్ అనేది వేయాలి. ఈ ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వకూడదండి. కొంచెం హీట్ అయిన తర్వాత బాల్స్ని ఒక్కొక్కటి కొంచెం ఎడమ ఎడమగా వేయండి. హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టకండి. లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఈ బాల్స్ని అనేది మనం దోరగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతాయండి, ఉడికిపోయినట్టు అయిపోతుంది. కానీ మనం వేసిన చీజ్ అనేది బాగా మెల్ట్ అవ్వాలి కదా. మరి చీజ్ మెల్ట్ అవ్వాలి అంటే మనం ఏం చేయాలంటే లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటేనే, వేయించుకుంటేనే చాలా రుచికరంగా ఉంటుంది. క్రిస్పీ క్రిస్పీగా లోపల ఉన్న చీజ్ అంతా చక్కగా మెల్ట్ అవుతుంది. చీజ్ మెల్ట్ అయింది అని చూపించడానికి చిహ్నాన్ని కూడా నేను చూపిస్తాను చూడండి. ఈ విధంగా కొంచెం సేపు అయిన తర్వాత మాత్రమే బాల్స్ని ఈ విధంగా కలపండి. కలిపిన తరువాత చూడండి, ఒక్కొక్క బాల్ చూపిస్తుంటే కొంచెం చీజ్ అనేది బయటికి వస్తున్నట్టు కనిపిస్తుంది కదా.
ఆ విధంగా కనిపించింది అంటే చూడండి, నేను చూపిస్తున్నాను, కొంచెం చీజ్ అనేది బయటకు వచ్చినట్టుంది. ఆ విధంగా వస్తేనే మనము లోపల పెట్టిన చీజ్ అనేది బాగా మెల్ట్ అయ్యి బంగాళదుంప అంతా ఉడికిపోయిందని అర్థము. ఆ విధంగా వచ్చిన తరువాత మాత్రమే మనము చీజ్ బాల్స్ని ఈ విధంగా తీసేయాలి. చూపించిన విధానం బాగుంది కదండి. మరి బాగుంటే మీరేం చేయాలి? ఒక్క లైక్ ఇచ్చుకోండి. తర్వాత కిందనే కదా సబ్స్క్రైబ్ బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఒక ఎంకరేజ్మెంట్ చేసిన వాడుగా ఉంటారు.